జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే భవిష్యత్తులో ఈ రకంగానే ఉంటుంది, పేదవాడు మనల్ని మన కింద ఉండడు, మనతో పాటు సమానంగా ఉంటాడు అనేటువంటి భావన కలిగి ఈరోజు పెత్తందారులందరూ మేకవన్నీ పుల్లన్నీ ఏకమవుతున్నాయని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్న సోదరులారా, రాబోయేటువంటి కాలంలో ఒక మాట మీద రండి. వాస్తవమైన విషయాలే చెప్పాను, ఇందులో రాజకీయం ఏమీ లేదు. మీరు కూడా ఆలోచన చేయగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వారే. గడిచినటువంటి 14 సంవత్సరాల్లో మీకేం వచ్చింది, ఇవాళ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో మీకేం వస్తుంది అనేటువంటిది ఆలోచన చేయమని కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా దళితులు చాలా మంది ఉన్నారు, మందికి ఉన్న అనుమానాలు 28కి 28 స్కీములు ఉన్నాయి మాకు, ఆ 28 స్కీములు తీసేశారు జగన్మోహన్ గారు అని చెప్తూ ఉన్నారు. వాస్తవంగా ఉన్న విషయాలు మాట్లాడితే ఏదైతే మన ఆత్రేయపురం ఒక ఆత్రేయ అసలు ఏం జరిగిందో చూద్దామని చెప్పి ఆత్రేయపురం మండలంలో దళితులకు ఇచ్చింది ఎంత అని చెప్పి లెక్కలు తీయడం జరిగింది. 2014 నుంచి 19 వరకు ఈ 28 స్కీములు పాత సామెత ఒకటి ఉంది, అదేమిటంటే మరి పేరు గొప్ప ఊరు దెబ్బ అని. ఆ చందంగా 28 పేర్లు అయితే చంద్రబాబు నాయుడు గారు పెట్టాడు, కానీ అందులో మీకు వచ్చిన లబ్ధి ఒక ఆత్రేయపురం మండలం తీసుకుంటే 2014 నుంచి 2019 వరకు మరి కేవలం 355 మంది లబ్ధిదారులకి కేవలం మరి 3,76,00,000 ఇచ్చాడు 5 సంవత్సరాల్లో. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఏదైతే స్కీములు తక్కువ ఉన్నప్పటికీ కూడా లబ్ధి ఎంతమందికి వచ్చిందని చూస్తే 36,000 మందికి 76 కోట్ల రూపాయలు ఒక్క ఆత్రేయపురం మండలంలో మనం ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎవరికి ఇచ్చారంటే మనకే అండగా దండగా ఉండేటువంటి మన ఆడవాళ్ళు, వాళ్ళ ఇళ్లలో తెల్లారు లెగిస్తే మనకి భోజనం వండి పెట్టి మనకు మంచి చెడ్డలు చూసేటువంటి అక్కలకో అమ్మలకో మన చెల్లెళ్ళకో అమ్మఒడిగా అలాగే ఉన్నటువంటి ఆసరాగా చేయూతగా వారికి ఇచ్చేటువంటి కార్యక్రమాల ద్వారా 76 కోట్ల రూపాయలు ఒక మండలానికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అయినా ఈ పార్టీ ఏర్పడడానికి ప్రధాన కారణం వెన్నుముగ్గా ఉన్నటువంటి దళితులకి ప్రత్యేకమైన వెసులుబాట్లు ఉండే విధంగా మరి కొన్ని స్కీమ్స్ ఇవ్వాలని మేము కూడా ఆయన దృష్టిలో పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నా తండ్రికి అత్యంత ప్రీతి అయినటువంటి ఈ గ్రామం ఊబలంక గ్రామంలో గతంలో పరోక్షంగా చేసిన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవసరమైతే కథన రంగంలోకి మేమందరం కూడా వస్తామనే విధంగా మీ అందరూ కూడా మరి సహకరించి నన్ను ఆశీర్వదించడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముందు నడిపించడం కోసం మరి ఏదైతే పెత్తందారుల వ్యవస్థను పూర్తిగా తీసి పాడేయడం కోసం ఇవాళ మహిళలు కూడా మేము సైతం అని ముందుకొచ్చి ఈ రోజున పార్టీలో జాయిన్ అవడానికి మీ అందరికి ముందుకు వస్తూ ఉన్నారు. మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతూ ఉన్నా. తప్పనిసరిగా మీ అందరినీ కూడా మరి ఆడపడుచుల్లా చూసుకునే బాధ్యత నాదని, అలాగే ఉన్న యువత యువకులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా నాది బాధ్యత తీసుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా మీ సమస్యలు చెప్పండి, పరిష్కరించే కార్యక్రమం చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఏదేమైనా ఈనాటి ఈ కార్యక్రమం ఊబలంక గ్రామంలో నిన్నే అంబేద్కర్ గారి జయంతి పూర్తయిన తరుణంలో ఈ రోజే మీ అందరూ కూడా పార్టీలోకి రావడం అనేటువంటిది శుభసూచకంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మొన్ననే కొన్నటువంటి గొల్లపల్లి భాగ్యరావు గారు మరి గొల్లపల్లి సూర్యారావు గారి యొక్క తమ్ముడు, ఆయన కూడా పార్టీలోకి తీసుకున్నాం. మొన్ననే గొల్లపల్లి సూర్యారావు గారికి అక్కడ తెలుగుదేశం పార్టీలో ఇబ్బంది వస్తే జగన్మోహన్ రెడ్డి గారితో నేను కూడా చెప్పి ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నాం. ఎట్లా అందరూ ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయన్న చందంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ప్రధాన కారణమైనటువంటి దళిత వర్ణాల్ని హక్కును చేర్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరిన్ని మేళ్లు మీ అందరికీ చేసి చూపిస్తాడని హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి ఈ చక్కగా మరి ఏర్పాటు చేసేటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు కానీ, వేదిక ముందున్నటువంటి పెద్దలు కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా పార్టీలో సహకరించడానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటామని ఈరోజు రావడం శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మరి మహనీయుల గురించి మాట్లాడుకుంటే మన భారతదేశంలో అనేక కులాలు మతాలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా ప్రపంచ దేశాలు మన వైపు చూస్తూ ఉన్నాయి. ఇన్ని కులాలు ఉన్నటువంటి దేశంలో వారు స్వాతంత్రం తెచ్చుకున్నా వారిని వారు పాలించుకోలేక వారిలో వాళ్ళు కొట్టుకు చేస్తారు, మళ్ళీ మనకే అప్పచెప్తారని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా మనల్ని వేలెత్తి చూపుతూ మన వైపు చూస్తున్న తరుణంలో ఇక్కడ పుట్టినటువంటి ఒక మహనీయుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఈ రోజున మనం గౌరవంగా ప్రపంచంలోనే మనల్ని మనం పాలించుకుంటూ సుమారు 75 సంవత్సరాల నుంచి మేము ఈ రకంగా మమ్మల్ని మేము పాలించుకుంటూ ఉన్నామనేటువంటి నినాదాన్ని ప్రపంచానికి చెప్పి వారికి సమాధానం తగిన రీతిలో చెప్పగలిగాం. చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఎప్పుడు ఉన్నది ever green hero doctor Babasaheb Ambedkar గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అందుచేతే నిన్న అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమంలో ఏదైతే ఎలక్షన్ కమిషన్ నిబంధనల నుండి మరి డీజేలు పెట్టుకోవడానికి లేవంటే రావులపాలెం సిఆర్సీలో అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు పెట్టి నిన్నంతా రచ్చ రంబోలా చేశారు మన కుర్రోళ్ళు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మోహన్ రెడ్డి గారు, 2 రాపాక వరప్రసాద్ గారు, 3 శాసనసభ్యుడిగా నేను, మా ముగ్గురు గుర్తు ఫ్యాను, నాలుగోది వాలంటీర్లు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో రేపు వారు కూడా నిరూపించుకునేటువంటి సమయం మీకు 4.5 సంవత్సరాలు మీకు సమయం ఇచ్చి మీ మీద ఎటువంటి ఒత్తిడి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి లేకుండా మీరు కష్టపడి పనిచేయాలి అనే ఉద్దేశంతో మీరు పనిచేశారు. ఈరోజు మీకున్నటువంటి 50 కుటుంబాలు 150 ఓట్లుంటే ఎన్ని ఓట్లు మీరు మలుచుకోగలుగుతున్నారో అది మీకు వచ్చే మార్కులు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఆ దిశగా వాలంటీర్లందరూ కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ ఈనాటి కార్యక్రమానికి నన్ను పిలిచిన పెద్దలందరికీ కూడా మళ్ళీ వచ్చేటువంటి మే 13 జరిగేటువంటి ఎన్నికలో మీ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, అలాగే ఒక్క మాట ఏదైతే గడిచేటువంటి గతంలో ఉన్నటువంటి మాటలు ఏదైతే రాజకీయ నాయకులు మాట మీద నిలబడరో, ఎప్పుడో ఓట్లు వేయించి వెళ్ళిపోయాడో, మళ్ళీ కనిపించలేదు అని మాట్లాడే పరిస్థితుల నుంచి ఇవాళ మీకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు డే టు టైం చెప్పి బ్యాంక్ అకౌంట్లో వేసే నాయకుడు జగన్మోహన్ గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అందుచేతే 132 సార్లు జగన్మోహన్ గారు బటన్ నొక్కితే రేపు గుండెల మీద చెవి వేసుకుని పేద కుటుంబాల్లో మరి మనకి అవసరం వచ్చినప్పుడు ఆయన ఇచ్చిన డబ్బు మనకు ఉపయోగపడిందా లేదా అనేటువంటిది ఒక్కసారి మనం కూడా గుండెల మీద చెయ్యి వేసుకుని ఒక్క నిమిషం నీతిగా బటన్ 2 సార్లు నొక్కితే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం అలాగే ఇక్కడ నేను గెలుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, కొంతమంది ఉన్నారు ఇళ్ల స్థలాలు తీసేసుకుని తెలుగుదేశం పార్టీ నాయకులు వారు చెప్తున్నారు మిగిలిన వాళ్ళకి, ఒరే నీకు ఇళ్ల స్థలం రాలేదా, నువ్వు అలాగే ఎటు వెళ్ళకో, అలాగే ఉండు, మా ప్రభుత్వం వచ్చేస్తుంది, నేను నీకు ఇచ్చేస్తానని చెప్తున్నాడు. అసలు చెప్పేటువంటి వాడికి మన ఇళ్ల స్థలం మన దగ్గరికి వచ్చి దొడ్డిదారిని వచ్చి ఇళ్ల స్థలం తీసేసుకున్నాడు. అలాగే రైతు భరోసా వచ్చేసింది. మొన్న ఇట్లాగే గ్రామంలో ఒక పెద్ద ఆయన ఎవరైతే ఆ ఊరు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు, నీకేం వచ్చిందో సరెక్ట్గా రావయ్యా అని అడిగితే రావట్లా, ఏ వచ్చిందో చూద్దామని మా వాలంటీర్ని అడిగా, 6 లక్షలు ఆ కుటుంబంలో వచ్చింది. మళ్ళీ ఎదురుగుండా జెండా పట్టు తిరిగితే ఎదురుగుండా ఇంటి ఉన్నవాడో పక్కింటి తిడతాడు, 5-6 లక్షలు తినేసి మళ్ళీ ఎలా తిరుగుతున్నాడు అని చెప్పి తిడతారని చెప్పి ఎవరికి చెప్పుకోవట్లా. కాబట్టి మిమ్మల్ని ఓట్లు అడిగే తెలుగుదేశం పార్టీ నాయకులు అడగండి, ఎక్కడా వ్యత్యాసం లేకుండా కడుపు చూసి పనిచేస్తాం. ఎక్కడ ఎవరు అరుతుంటే వారికే ఇచ్చాం కానీ ఆ పార్టీ అనో ఈ పార్టీ అనో వ్యత్యాసాలు చూపించకుండా ఇవాళ పాలన కొనసాగించాం. అందుచేత మిమ్మల్ని ఓట్లు అడిగే నాయకుల్ని మీరు కూడా అడగండి, ముందు మీకు ఎంత వచ్చింది జగన్మోహన్ గారి ప్రభుత్వంలో, ఎంత తీసుకున్నారు, గొంతు దిగిందా లేదా అని అడిగితే వారే సిగ్గుపడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునే కార్యక్రమం చేయాలని మీ అందరినీ పేరు పేరున కోరుతూ.